ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన పంచెలి మహాలక్ష్మి ఫ్రీ బస్ పథకం పెట్టుట్లా ఆటో వాళ్ళ ఉపాధి తగ్గింది. ఆ ప్రతిపక్షంలో ఉండి 5 లక్షల బీమా ఇవ్వడం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి ఇవ్వడం మాకు కార్మికులకు హర్షించదగిన విషయం. 5 లక్షల బీమా ప్రమాదవశాత్తు ఏమైనా ఆటో కార్మికులకైనా జరిగితే వాళ్ళ కుటుంబం కొద్దిగా గొప్ప బాగుపడుతుందని ఆశిస్తున్నాం. కేటీఆర్ గారికి thanks చెప్తున్నాం మేము వేములవాడ కార్మికుల తరఫున. ఇంతకుముందు మా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆటో కార్మికులను వాడుకున్నది ప్రచారంలో, మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి, మార్పు తేవాలని. ఇప్పుడు కొడుకు ఆటో నడుపుడు కాదు, ఆటో అమ్ముకునే పరిస్థితి ఉన్నది ఆటో కార్మికులది. ఈ ఆటో కార్మికుల గురించి ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కోరుతా ఉన్నాం.
నా పేరు మేడిపల్లి రాజు. నేను వేములవాడలో ఆటో నడపడం 2016 నుండి ఆటో నడుపుతున్నాను. అయితే గత కొంతకాలంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఏంటంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి మాది. ఎందుకంటే ఈ ఫ్రీ బస్సు పథకం వల్ల మాకు చాలా నష్టపోతున్నాం. ఇదొకటి. తర్వాత మళ్ళీ ఫ్రీ మన టెంపుల్ కాడికి కూడా ఫ్రీ అనేది పెట్టారు. అది పెట్టడం ఎక్కువ అనుకుంటే మళ్ళీ ఇక్కడ నుండి కొట్ల బస్సులు ఇక్కడ నుండే స్టార్ట్ అయినాయి. దాని తర్వాత జగిత్యాల బస్సులు స్టార్ట్ అయినాయి. దాని తర్వాత ఇక్కడ నుండే మొత్తం ఫ్రీ. ఆడవాళ్ళు అసలు ఎక్కడానికి కూడా, ఎక్కడన్నా కనబడితే ఎక్కడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. అట్లాంటి పరిస్థితులు ఉన్నాం. మళ్ళీ తర్వాత గిరాకీలు కూడా చాలా మాకు ఇబ్బందికరంగా ఉన్నాయి. అయితే దీనికి తోడుగా ఇప్పుడు కేటీఆర్ గారు మాజీ మంత్రివర్యులు, ఇప్పుడున్న ఎమ్మెల్యే సిరిసిల్ల శాసనసభ్యులు మాకు ఈ యొక్క 5 లక్షల ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో మాకు అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆ ఇన్సూరెన్స్ను మేము కట్టుకోవడానికి కూడా మాకు వీల్లేదు. ఎందుకంటే అట్లాంటి పరిస్థితులు ఉన్నాం. ఇప్పుడు గిరాకీ లేనటువంటి పరిస్థితులలో ఇన్సూరెన్స్ కట్టి మాకు ఏదైనా అయితే కూడా అవి ఒక కుటుంబానికి ఒక భరోసా ఉంటుందనే పరిస్థితి కూడా లేకుండా పోయింది. దానికి ఈ మంత్రి మా కేటీఆర్ గారు ఇప్పుడు గుర్తించి మమ్మల్ని, మా ఆటో డ్రైవర్లను గుర్తించి, మా ఆటో కష్టాలందరినీ గుర్తించి ఇప్పుడు ఒక 5 లక్షల బీమా ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం.
వాళ్ళకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు ఫ్రీ బస్సులు అనేది టెంపుల్కు కూడా ఫ్రీ బస్సులు, ప్రతి కోరుట్ల బస్ స్టాండ్, జగిత్యాల బస్ స్టాండ్కు ఫ్రీ అన్నట్టు మాకు ఆటో కార్మికులకు చాలా ఇబ్బందికరమైన విషయం చేసిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది మాత్రం మంచిది కాదు. మా పుట్టన కొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నడిపించుడు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు ఇన్సూరెన్స్ 12,000 సంవత్సరానికి ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఇంతవరకు లేదు. ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు 12,000 రూపాయలు ఆటో కార్మికులకు ఇస్తున్నాడు, 15,000 ఇస్తున్నాడు, ఇచ్చేస్తుండు ప్రతి సంవత్సరం. కానీ ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారు మాకు ఇంతవరకు ఆటో కార్మికులకు ఇన్సూరెన్స్ పథకం లేదు. మా కేటీఆర్ గారు, మంత్రి పరివర్గులు, సిరిసిల్ల ఎమ్మెల్యే గారు మాకు 5 లక్షల ఇన్సూరెన్స్ బీమా పథకం ప్రకటించినారు. దయచేసి మా ఆటో కార్మికులకు ఆదుకోండి. మీతోటి మేము ఎప్పుడు ఉంటాం.